సహజ నవల పదకొండవ భాగం. పదో భాగంలో సహజ ప్రసాదు డాబా మీదకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు శారద జీవితం గురించి, ఇంకా ఇంకొక వైపు శారద గురించి. ఇక ఇప్పుడు కంటిన్యూషన్. శారద పిల్లలిద్దరినీ తీసుకుని చల్లగాలికి డాబా మీదకి వచ్చింది. అప్పటికే చుక్కలు చందమామ ఆకాశంలో పచార్లు చేస్తున్నాయి. చందు చందమామ వంక చందు అలాగే చూస్తూ, అమ్మా చందమామ చుక్కలకి అమ్మ కదూ అన్నాడు. అవునురా అంటూ వాడిని ముద్దు పెట్టుకుంది శారద. చిత్ర గుండెల మీద చేయి వేసుకుని కళ్ళు పెద్దవి చేసి, అమ్మో అన్ని చుక్కలకు అన్నం పెట్టాలా చందమామ అంది ఆశ్చర్యంగా. చుక్కలకు ఆకలేయదమ్మా, అన్నం అక్కర్లేదు అంది శారద నవ్వుతూ. మనకి ఆకలేయకపోతే బాగుంటుంది కదమ్మా అంది చిత్ర ఆలోచిస్తూ. ఏం బాగోదు, మనకు ఆకలేయకపోతే పప్పు అన్నం ఎలా తింటాము? చందు మాటలకు శారద పెద్దగా నవ్వుతుంటే వాడు సిగ్గుపడిపోయాడు. అమ్మా కథ చెప్పవు అని చందు అడిగాడు. నేను చెబుతాను, కానీ ముందు మీరు చెప్పాలి. చందు ముందు నువ్వు చెప్పాలి, తర్వాత అక్క, తర్వాత నేను. చిన్నాళ్లతో మొదలెట్టాలి కదా అంది శారద. చందు ఆలోచనలో పడ్డాడు. ఆకాశంలోకి చూశాడు. చుక్కలు కనపడ్డాయి. అమ్మా రెండు చుక్కలే భూమి మీదకి వచ్చాయి అన్నాడు. ఎందుకు వచ్చాయి అని అడిగింది శారద. చిత్రకు వెంటనే సందేహం వచ్చింది. చిత్ర అడిగింది ఆ మాట. ఎందుకంటే కుక్క పిల్లలు రమ్మన్నాయి కాబట్టి. కుక్క పిల్లలు చుక్కలు ఫ్రెండ్స్ అన్నమాట. చుక్కలు భూమి మీదకి వచ్చి చాలాసేపు కుక్క పిల్లలతో ఆడుకున్నాయి. మళ్ళీ ఇంటికి ఎట్లా వెళ్ళాలో తెలియక ఏడుస్తుంటే వాళ్ళమ్మ వచ్చి తీసుకెళ్ళింది. అమ్మా ఇంక నువ్వు చెప్పవు? చందు కథ తేలిగ్గా ముగించేశాడు. చిత్ర నువ్వు చెప్పు అడిగింది శారద. నాకు రాదమ్మా, నువ్వే చెప్పు చిత్ర బతిమాలింది. పిల్లలిద్దరినీ హృదయానికి హత్తుకుంది శారద. ఈ పసికూనల్ని ఎలా కష్టపెట్టాలి? శారద హృదయమంతా వాళ్ళ మీద ప్రేమతో నిండిపోయింది. తన మీద ఇష్టంతో నమ్మకంతో ఉన్న ఈ అమాయకుల కళ్ళల్లో సందేహం, భయం, అవమానం ఇవన్నీ ఎట్లా తీసుకురాను? నా వల్ల కాదు అనుకుంది శారద. అమ్మా కథ చెప్పవు? చందు గడ్డం పట్టుకుని ఆడిస్తూ అడిగాడు. చెబుతానమ్మా, మరేమో ఒక ఊళ్ళో అంటూ కర శారద కథ చెప్పడంలో లీనమై రామారావు పిలుపుల్ని పట్టించుకోలేదు. రామారావే డాబా మీదకొచ్చాడు. రాత్రిపూట ఇల్లు దొంగలకు వదిలేసి డాబా మీద చేరావా? పద్ధతి పాడు ఉండక్కర్లా, ఎంతసేపటి నుంచి పిలుస్తున్నాను అంటూ పిల్లలు బిక్కముఖాలు పెట్టి కిందికి దిగారు. ఇంత రాత్రివేళ డాబా మీదెందుకు? పిల్లల్ని కూడా నీలాగే పద్ధతి లేకుండా తయారు చెయ్యి. కిందికొచ్చినా రామారావు సనుగుడు మానలేదు. వెన్నెల రాత్రిపూటే ఉంటుంది, పగలుండదు. వెన్నెల కావాలంటే రాత్రిపూటే డాబా మీదకి వెళ్ళాలి పళ్ళ బిగువున సమాధానమిచ్చింది శారద. అమ్మా అన్నం పెట్టు అన్నాడు చందు నెమ్మదిగా శారద చెయ్యి పట్టుకుని. శారద పిల్లల్నిద్దరినీ తీసుకుని వంటగదిలోకి వెళ్ళింది. పిల్లల్ని నిద్రపుచ్చి రామారావుకు వడ్డించి అన్నం పెట్టానని పిలిచింది శారద. నువ్వు తినవా అన్నాడు ఏ కలనున్నాడో.
తర్వాత తింటాను అంది శారద. తలొకసారి ఎందుకు, తిను నువ్వు కూడా అన్నాడు అన్నం కలుపుతూ. నాకిప్పుడు తినాలని లేదు, మీరు తినండి అంది శారద విసుగ్గా. నీకు ఈ మధ్య స్నేహాలు ఎక్కువై తలతిక్క పెరిగింది. ఒక మాట చెబితే వినే పనే లేకుండా పోయింది. భలే స్నేహితులు దొరికారులే. ఒకరు మొగుడు చేత వంట చేయిస్తే ఇంకొకరు మొగుడినే వదిలేసే రకం. ఇక వాళ్లతో నీ స్నేహం. నా స్నేహితుల సంగతి మీకెందుకు? వాళ్ళనొక్క మాటన్నా నేను ఊరుకోను. కావాలంటే నన్ననండి, వాళ్ళనెందుకు అంటారు? శారద కోపం చూసి రామారావు హేళనగా నవ్వాడు. అబ్బో, స్నేహితుల మీద ఈగ వాలనివ్వవేం అన్నాడు. మీకు రకరకాల స్నేహితులున్నారు, నేను ఎప్పుడన్నా వాళ్ళనేమన్నా అన్నానా అంది శారద. మా స్నేహితులు వచ్చి గంటలు గంటలు కూర్చుని విషం నూరిపోయారు మీ వాళ్ళలాగా. రామారావుకి కోపం వచ్చింది. మొన్న మీ ఫ్రెండ్ వచ్చి పిల్లలున్నారనైనా లేకుండా ఒకటే బూతులు మాట్లాడాడు. పిల్లలు అవి నేర్చుకుంటే అయినా నేనేం అనలేదే. నా స్నేహితుల గొడవ మీకెందుకు ఆవేశంగా అంది శారద. ఎందుకా? నా ఇంటికొచ్చి నా లెక్క లేకుండా ఉండడానికి వాళ్ళెవరు? నీ తల పొగరు పెంచుతున్నారు. నీతి నియమం లేకుండా పొగరెక్కి అంటుండగా, ఆపండి, ఒక్క మాటన్నా నేను ఊరుకోను అంటే శారద గట్టిగా అరిచింది. ఏం చేస్తావు? ఆహా, ఏం చేస్తావంట? నా ఇంట్లో నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటాను, నువ్వెవరు నన్ను ఆపడానికి అంటూ రామారావు మంచినీళ్ళ గ్లాస్ నేలకేసి కొట్టి లేచి నిలబడ్డాడు. అతని కళ్ళు కోపంతో మండుతున్నాయి. శారదకి ఈసారి భయం వేయలేదు, కసి పెరిగింది. నేనెవర్నా? నేనెవర్నో ఈ ఇంటికి నాకు ఏం సంబంధమో చెప్పనవసరం లేనప్పుడే ఈ ఇంట్లో ఉంటాను. ఈ ఇల్లు మీదే, మీరే ఉండండి, ఊరేగండి అంటూ శారద గబగబా బయటకు నడిచింది. గేటు తీసుకుని బజార్లోకి వెళ్ళి కాస్త దూరం వేగంగా నడిచి ఆగింది. ఎదురుగా రిక్షా వస్తుంటే ఆపి ఎక్కి, బ్రాడీపేట రెండో లైను పదమూడు అడ్డరోడ్డుకు పోనీ అంది. రిక్షా కదిలాక చల్లగాలి తగిలితే తలంతా దిమ్ముగా ఉన్నట్లు తెలిసింది శారదకు. అంత రాత్రివేళ వచ్చిన శారదను చూసి ఆశ్చర్యపోయింది ఉష. శారద ముఖం చూస్తే భయం వేసింది. ఏంటి శారద, ఏం జరిగింది? ఇంత రాత్రివేళ ఒక్కతివే, ఏమైంది అసలు? ముందు కూర్చో, మంచినీళ్ళు ఇవ్వనా? ఉష మంచినీళ్ళ కోసం పరిగెత్తబోయింది. ముందు రిక్షా అతనికి డబ్బులిచ్చి పంపు అంది శారద కుర్చీలో కూర్చుంటూ. ఒళ్ళంతా నీరసంగా ఏ శక్తి లేనట్టు అనిపించింది శారదకు. ఉష రిక్షా డబ్బులిచ్చి మంచినీళ్లు తెచ్చింది. శారద మంచినీళ్లు తాగి గ్లాసు ఉషకిస్తూ, రామారావుతో గొడవయిందే, ఆవేశంలో ఇంట్లో ఉండనంటూ బయటకు వచ్చేశాను. అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనిపించలేదు, నీ దగ్గరకు వచ్చాను అని చెప్పింది. మంచి పని చేశావు గాని అసలు ఏమైంది అని అడిగింది ఉష. రోజూ ఉండే గొడవే, అతన్నిక భరించడం నా వల్ల కాదు ఉష. శారద ఏడుస్తుంటే ఉష ఓదార్చింది. ఊరుకో శారద, అన్ని పరిస్థితులు చక్కబడతాయి. నీకెలా బాగుంటే అలా ఉందువు గాని మేం లేమా? నువ్వు ధైర్యంగా ఉండు. పిల్లలేరి అని అడిగింది ఉష.
పిల్లలు నిద్రపోతున్నారు. ఆ ఆవేశంలో నాకేం ఆలోచన రాలేదు. పిచ్చిగా వీధిలోకి వచ్చి మీ ఇంటికి వచ్చేశా అంటూ శారద కళ్ళు తుడుచుకుంది. అతనేమనుకుంటాడు అంటే నువ్వేమయ్యావనుకుంటాడు అని అడిగింది ఉష. బహుశా అమ్మ దగ్గరకు వెళ్తాననుకోవచ్చు. రేపు పొద్దున్నే పిల్లల్ని తీసుకుని అక్కడికి వస్తాడు. పిల్లల్ని ఒక్క క్షణం భరించలేడు. నేను రేపు పొద్దున్నే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానులే. శారద కళ్ళల్లో మళ్ళీ నీళ్లు. అలాగే వెళ్దూగానిలే, ముందులే అన్నం తిందుగాని అంటూ ఉష లేచింది. నాకొద్దు ఉష, పడుకుందాం అంది శారద. బాగుంది, అన్నం తినకపోతే సమస్య తీరుతుందా అని అడిగింది. కాదులే, నే తినలేను అంది శారద. అయితే నేను తినను అంది ఉష. నువ్వింకా తినలేదా? ఆశ్చర్యంగా అడిగింది శారద. లేదు, పుస్తకం చదువుతూ పడుకున్నాను. నువ్వు రాకపోతే అలాగే నిద్రపోయేదాన్నేమో. లే, లేచి కొంచెం తిందాం అంది. ఉష బలవంతంగా శారద చేత పెరుగన్నం తినిపించింది. శారదకు ఆ గొడవలు మాట్లాడడం ఇష్టంగా లేదని గ్రహించి ఉష ఆ విషయాలు తరచి తరచి అడగలేదు. మర్నాడు తను కాస్త మామూలైతే చెబుతుందిలే అని ఊరుకుంది. ఉష, ఎలా ఉంది నీ జీవితం? నా బాధల్లో పడి నీ సంగతులేమీ పట్టించుకోలేదు అంది హఠాత్తుగా శారద. నా జీవితానికేం బ్రహ్మాండంగా ఉంది. ముఖ్యంగా ఎంత చాకిరీ తప్పిందో చెప్పలేను. సుఖపడిపోతున్నానంటే నమ్ము అంది ఉష నవ్వుతూ. అయితే మొగుడు లేకపోవడం ఆడదానికి సుఖమేనంటావు అంది శారద కూడా చిన్నగా నవ్వుతూ. అప్పటిదాకా ఏడ్చిన శారద ముఖంలో ఈ నవ్వు వింతగా కనపడింది. ఆ నవ్వు చూసి ఉష ఇంకా పొడిగించింది. సుఖమా సుఖమా సుఖమున్నారా? అది అనుభవించాలే గాని చెప్పలేము. అంతకుముందు ఐదింటికి లేచినా పనయ్యేది కాదు. అతనికి కాఫీ కలపటానికి, షేవింగ్కి, వేడి నీళ్లు అందించడానికి, నిద్రలేచాడా లేదా అని ఆ గదికి వంటింటికి తిరగడానికి గంట పట్టేది నాకు. కాళ్ళు పీక్కుపోయేవి. ఇప్పుడు అదంతా తప్పిపోయిందిగా అంది సరదాగా. ఈసారి శారద నవ్వలేదు, ఆలోచనల్లో పడింది. శేషగిరి వస్తున్నాడా పిల్లల్ని చూడ్డానికి అంది మళ్ళీ కాసేపు ఆగి. ఆ, ప్రతి నెలా వచ్చి పిల్లల కోసం డబ్బులిచ్చి వెళ్తూనే ఉన్నాడు. పిల్లల ప్రశ్నల్ని ఎదుర్కోవడమే కష్టంగా ఉంది. కాస్త పెద్దాళ్ళైతే వివరంగా చెప్పొచ్చు. వీళ్ళకిప్పుడు అర్థం కాదు. నాలుగైదేళ్లు ఇలాగే కష్టపడితే వీళ్ళకి అర్థమవుతుంది అంది ఉష. శేషగిరి వచ్చినప్పుడు ఇబ్బందిగా లేదు అని అడిగింది. అన్నింటికీ అలవాటు పడాలి, ఇబ్బంది అనుకుంటే ఎట్లా? ఉష మామూలుగా అంది. సహజ పది రోజుల క్రితం వచ్చి బాగా తిట్టింది నన్ను అంది శారద. తిట్టడమేమిటే? నీ జీవితం బాగాలేదనే బాధతో కోపంతో అంటుంది. సహజ సంగతి మనకు తెలియదా అంది ఉష. ఒంటరిగా ఉండడం కష్టంగా లేదా ఉష అని అడిగింది శారద. లేదే, ఇష్టం లేని మనుషులతో ఉండడం కంటే ఒంటరిగా ఉండడమే బాగుంటుంది. కనీసం నాకు అలా ఉంది ఖచ్చితంగా చెప్పింది ఉష. నిజమేనేమోలే ఉష, నాకు నీ విషయం గుర్తొచ్చినప్పుడల్లా ఇందులో ఏదో లోపం ఉంది అనిపిస్తోంది. మగాడు అతను సులభంగా బయటపడిపోయాడు. నువ్వు విడాకులు ఇచ్చావు, అతనికి ఇక ఏ సమస్య లేదు. ఇంకో అమ్మాయితో గడుపుతున్నాడు. ఆమె నీలాంటిదైతే ఇంకొకరి కోసం ప్రయత్నిస్తాడేమో. స్త్రీలంతా నీలాగే ఈ సమస్యను డీల్ చేస్తే అది మగాళ్ళకే లాభంలా ఉంది కదే. ఉద్యోగం చేసే అమ్మాయిని పెళ్ళాడతాడు, ఇంకొకరిని ప్రేమించానంటాడు. మొదటి భార్య విడాకులిస్తుంది, అతనికి అడ్డు లేదు. ఎలా?
అంటూ మాట్లాడుతుంది శారద. నువ్వు పెద్ద సినిక్లా మాట్లాడుతున్నావే అంది ఉష. ఆడాళ్ళు మగాళ్ళు ఎవరికి ఏ పద్ధతి లేనట్లు ఇష్టం వచ్చినట్లు తిరుగుతారన్నట్టు, పెళ్లితో మాత్రమే వాళ్ళను గట్టిగా పట్టి ఉంచాలన్నట్టు మాట్లాడుతున్నావు. నిజానికి ఈ సమస్యలన్నీ ప్రేమ లేకపోవడం మూలాన వస్తాయనిపిస్తోంది. ఈ సమాజంలో ప్రేమకు విలువ లేదు, నిజమైన ప్రేమకు అవకాశమూ లేదు అన్నది శారద. అందువల్లే ఈ సమస్యలు వస్తున్నాయేమో. నిజమైన ప్రేమ ఏ సమాజంలో దొరుకుతుందో తెలిస్తే అక్కడికి పోదామనిపిస్తోంది శారద. నా ప్రేమను ఎవరైనా అర్హుడైన వ్యక్తికి ఇవ్వాలనిపిస్తోంది. నాలో ప్రేమించే శక్తి ఉంది, ప్రేమ సంపాదించుకోగలననే ఆత్మవిశ్వాసం ఉంది. ఈ సమాజంలో అది సాధ్యమా అనేది ఒకటే ప్రశ్నగా ఉంది. సాధ్యమేనంటుంది సహజ. సాధ్యమైతే నా ప్రేమను పొందగల వ్యక్తి నన్ను ప్రేమించే మనిషి తటస్థపడితే బాగుండుననిపిస్తోంది. ఏంటి శారద, ఏంటి అలా చూస్తున్నావు? ఉష ఆశ్చర్యంతో చూసింది. శారద ఈ లోకంలో ఉన్నట్టు లేదు. ఉషా ఉష తన స్నేహితురాలు ఉష ఇప్పుడు ప్రేమించాలనుకుంటోంది, ప్రేమ కావాలనుకుంటోంది. పెళ్ళయి ఇద్దరు పిల్లల తల్లి అయ్యి మొగుడు వదిలేశాడని పేరు తెచ్చుకుని ఇప్పుడు ప్రేమ విలువ తెలుసుకోగలిగింది. ఎవరైనా మంచి మనిషి తనను ప్రేమిస్తే స్వీకరించడానికి సిద్ధంగా ఉంది. ఈ ఉష నిస్సహాయురాలు కాదు, అబల కాదు, బేల కాదు, జీవశక్తితో నిండిన మనిషి, జీవితాన్ని ప్రేమించే మనిషి, జీవితం విలువ తెలిసిన మనిషి. భర్త తనను వదిలి మరో స్త్రీని చేరితే చచ్చిపోలేదు, అతని పాదాలు పట్టుకు పాకలేదు. తన జీవితాన్ని తాను నిర్మించుకునే ప్రయత్నం చేస్తోంది. ఉష పట్ల గౌరవంతో ప్రేమతో శారద మనసు నిండిపోయింది. చటుక్కున ఉష చేయి పట్టుకుని ముద్దు పెట్టుకుని, నిన్ను ప్రేమిస్తున్నానే ఉష అంది శారద కళ్ళ నీళ్లతో. ఉష గలగలా నవ్వింది. సజీవమైన నిర్మలమైన ఉష నవ్వుతో ఆ నిశ్శబ్ద రాత్రి ఊపిరి పోసుకుని చైతన్యవంతమైంది. ఓకే, శారద అనే ఈ నవల ఇక్కడితో ముగిసిపోయింది. మళ్ళీ కొత్త నవలతో మళ్ళీ కలుద్దాం. నన్ను సపోర్ట్ చేస్తున్న మన వ్యూవర్స్ అందరికీ thank you, thank you so much అండి. Thank you. మళ్ళీ ఇంకో నవలతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.